నమస్తే, welcome to Ayansh TV. మీరు చూస్తున్నది అయాన్స్ టీవీ యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం ప్రస్తుతానికైతే వచ్చేసి జూరాల ప్రాజెక్ట్ని అయితే సందర్శించడానికి అయితే వచ్చాం. ఒకసారి జూరాల ప్రాజెక్టులో వాటర్ ఎంత ఉన్నాయి, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫిష్ కూడా స్పెషల్ అన్నట్టు విన్నాను నేను. అందుకే ఒకసారి జూరాల ప్రాజెక్టుకి అనేది వచ్చాము. చూద్దాం ప్రాజెక్ట్ అనేది. ప్రాజెక్ట్ అయితే వాటర్ అయితే నిండు కుండలాగానే ఉంది. బ్రిడ్జి పైకి అయితే మనం ఎంట్రీ అయిపోయినాం. బ్రిడ్జి పై నుంచి మనం ఎటు గద్వాల రూట్కి వెళ్ళామనుకో, గద్వాల సైడ్కి వెళ్తే మనకు పవర్ ప్లాంట్ కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి మొత్తం ఖాళీగా ఉంది. వాటర్ అనేది ఏం మొదలలేదు కిందికి కాబట్టి మొత్తం రాళ్ళు తేలింది మొత్తం జూరాల ప్రాజెక్ట్. మొత్తం దీని గేట్లు వచ్చేసి అరవై మూడు గేట్ల దాకా ఉన్నాయి టోటల్గా. అంటే అరవై మూడు గేట్లు ఉన్నాయి. మళ్ళా అవతల సైడ్ వచ్చేసి కరెంటు ఉన్నాయి కదా, దానికి కూడా ఒక ఆరు ఏడు గేట్లు ఉన్నట్లున్నాయి దానికి. అంత అబ్జర్వ్ అయితే లేదు అవి. కరెంటుకి అయితే సపరేట్ వెళ్తాయి మళ్ళీ వాటర్. వాటర్ అయితే ఏం మొదలలేదు ఇంకా గేట్లతోనైతే ప్రస్తుతానికి. అక్కడ కొద్దిగా వాటర్ కనబడుతుంది కదా, అది కరెంటు తయారైన వాటర్ అలాగే వెళ్ళిపోతుంది అన్నమాట. ఇంకో ఇది వచ్చేసి ఇది గేట్లను రిపేర్ చేయడానికి వాడతారు ఈ క్రేన్ అనేది. బ్రిడ్జ్ పైన ఉంది కదా, చూడండి వాటర్ అనేది ఎలాగుందో. మొత్తం ప్రాజెక్ట్ మొత్తం నిండిపోయింది. ఇక్కడ కూడా కొద్దిగా కూడా ఖాళీ లేదు. సారీ, మనం అరవై మూడు గేట్లు అన్నాం కదా, అరవై మూడు కాదు అరవై ఏడు గేట్లు ఉన్నాయి. అరవై ఏడు ఇగో ఇవి వచ్చేసి ఇవి కూడా పైన ఇవి సిలిండర్లు కనబడుతున్నాయి కదా గేట్లు ఎత్తడానికి. ఇవి గేట్లు ఎత్తడానికి దీంట్లో నుంచి ఈ పవర్ స్టేషన్లోకి వెళ్ళి కరెంటు తయారై అక్కడ వాటర్ అనేది బయటికి వెళ్ళిపోతాయి.
కూడా కొత్తగా మళ్ళీ ఇది కరెంట్ తయారైంది.
ఇది కరెంటు సిస్టమ్, కరెంటు తయారు కావడానికి ఇది పవర్ స్టేషన్. ట్రాన్స్ఫారాలు కూడా ఉన్నాయి ఇక్కడ.
కరెంటు తయారైన తర్వాత చూడండి, ఇప్పుడు వచ్చేసి జూరాల ప్రాజెక్టులో నీళ్ళు చూడండి ఎంత ఫుల్గా ఉందో ప్రాజెక్టు. నీళ్ళు అలల కింద తోలుకుతున్నాయి. మీకైతే జూమ్ చేసి చూపిస్తున్నా. నిండు కుండలో ఎటు చూసినా వాటరే కనబడుతుంది మొత్తం ప్రాజెక్ట్ మొత్తం. ఓకే, మనం అయితే ప్రాజెక్ట్ అయితే చూసినాం. చూసిన తర్వాత చేపలు కొనడానికి అయితే వచ్చినాం మేము. ఇక్కడ చేపలు ఫ్రై, చేపల కర్రీ స్పెషల్ అనంగా విన్నాను కాబట్టి ఇక్కడైతే మేము చేపలు తీసుకోవడానికి వచ్చాము. వీళ్ళైతే పట్టిన చేపల్ని ఇలాగా పట్టుకున్న వాళ్ళు వాళ్ళు ఆ బుట్లలో బంధించి దానిని లాకులు అనేటివి వేసి పెట్టుకుంటారు అనమాట. ఎవరి చేపలు వాళ్ళే. ఇంతమంది ఇక్కడ చేపల వ్యాపారం చేస్తారు. ఇవన్నీ బుట్టలు వాళ్ళవి. మనం మా ఎంట్రీగా అందరం ఇంకో ఈ చేప అయితే మేము తీసుకున్నాం. ఈ చేప మేము కొనాలి అని అనుకున్నాం. వాళ్ళు ఈ బొచ్చ చేపకు వచ్చేసి కేజీకి రెండు వందలు అని చెప్పిండ్రు. ఇది ఏడు కేజీలు ఉంది ఈ చేప వచ్చేసి ఏడు కేజీలు. ఈ చేపను లేపులోపే తూకం చేసేది పైన వాళ్ళు పట్టుకునే తాడు ఉంటుంది, అదే తెగిపోయింది దీని వెయిట్కి. ఏడు కేజీలు ఉంది.
ఏడు వస్తుంది, ఏడు వస్తుంది.
కానీ మాకు ఏడు కేజీలు వాళ్ళు రేటు పడనీయలేదు. అందుకని మేము దీన్ని క్యాన్సిల్ చేసేసాం వద్దని. మళ్ళీ దూబొచ్చాల చేపలు అనేవి తీసుకున్నాం. అవి అవి కేజీకి వంద రూపాయల దాకా వేసిండ్రు. మళ్ళీ కట్టింగ్కి వచ్చేసి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు వాళ్ళు.
ఏడుంది.
చూడండి తెగిపోయింది తగ్గేటది. ఇదైతే క్యాన్సిల్ చేసేసాం. ఇవి ఒకటొకటి వచ్చేసి కేజీ ఉన్నాయి ఇవి దూబొచ్చలు.
చిన్న జోలు పెట్టక.
మేమైతే నాలుగు కేజీలు తీసుకున్నాం.
చిన్నది.
ఈ చిన్నది అమ్మ, ఇది ఇది.
నాలుగు కేజీల చేపలు తీసుకొని
మళ్ళీ మళ్ళీ ఎట్లా మళ్ళా?
టూ కేజీస్ ఫ్రైకి, టూ కేజీస్ కర్రీకి, త్రీ మెంబర్స్కి మాకైతే చాలా మస్తు అయినవి చేపలు, ఎక్కువైపోయినాయి.